హాయ్ గాయ్స్, ఈరోజు నేను మీ ముందుకు ఒక కొత్త రెసిపీ తీసుకొచ్చేసాను. అదేంటో కాదు, చామదుంపల పులుసు. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే నేను మా పెద్దవాళ్ళు ఎలా చేసేవారో చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకేనా, let's start. నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నానండి చామదుంపలు. నేను కుక్కర్లో ఉడకపెట్టుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్గా కూడా ఉడకపెట్టుకోవచ్చు. నేను ఇక్కడ దుంపలు మునిగే వరకు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని ఇలా ఒక 4-5 విజిల్స్ వరకు తీసుకురావాలండి. చూడండి, పెట్టేసి ఒక 4-5 విజిల్స్ తీసుకురావాలి. నెక్స్ట్ మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. చూడండి, ఒకసారి కడిగేసుకోవాలండి. ఎందుకంటే చింతపండులో ఏదైనా చిన్న చిన్నవి నలకలు ఉంటే పోతాయి. సో ఒకసారి కడిగేసుకుని నేను అది కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, విజిల్స్ ఒక 4-5 వేసేయండి. ఇంకోటి చూడండి, ఒక స్పూన్తో కానీ ఒక ఫోర్క్తో కానీ చాక్తో కానీ ఇలా గుచ్చితే తెలుస్తుందండి ఉడికిందో లేదో. బాగా ఉడికిపోయినాయి. ఇలా ఒక సగం సగం ముక్కలుగా కట్ చేసుకోవాలండి, ఒక పీల్ తీసేసుకుని. చూడండి ఈ విధంగా. చూడండి, నెక్స్ట్ మనం కర్రీ స్టార్ట్ చేద్దామా. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ తీసుకున్నాను, ఒక 2 స్పూన్స్ వరకు తీసుకున్నాను. చూడండి, నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నానండి. ఎందుకంటే మెంతులు వేయడం వల్ల మనకి పులుసులోకి చాలా టేస్ట్ వస్తుంది. ఏ కర్రీ ఏ పులుసులు చేసినా కూడా మనం మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుందండి ఆ ఫ్లేవర్. నేను ఆవాలు కానీ జీలకర్ర కానీ ఏమీ వేయట్లేదు. చూడండి, ఇది ఇలా బాగా ఒకసారి రెడ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, వేగిపోయినాయి కదండి. ఇప్పుడు నేను ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం కరివేపాకు. ఇవి ముందు ఫ్రై చేస్తే మనకి ఆ ఫ్లేవర్ అది బాగుంటుంది. చూడండి, ఇలా వేపుకున్న తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని ఇలా మనం కచ్చాపచ్చాగా చేసుకోవాలండి. చూడండి, ఒక 1-2 పల్సెస్ ఇస్తే సరిపోతుందండి మిక్సీ. మరీ మెత్తటి పేస్ట్లో అవసరం లేదు, ఇలా కచ్చాపచ్చాగా ఉంటే బాగుంటుంది. కావాలనుకుంటే మీరు రోట్లో దంచుకోవచ్చు. చూడండి, ఇందులోకి మనం పసుపు ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను నేను. ఒక 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. చూడండి, కారం కూడా ఎక్కువే పడుతుంది, బాగుంటుందండి అప్పుడే. తర్వాత 1.5-2 స్పూన్స్ వరకు నేను సాల్ట్ తీసుకుంటున్నాను. మీరు మీ రుచికి సరిపడా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకుంటున్నాను కదా.
మీరు కావాలనుకుంటే ఉల్లిపాయలని కట్ చేసుకుని కూడా వాడుకోవచ్చండి కర్రీలో. అంటే మా పెద్దవాళ్ళు ఇలాగే చేసేవారు. సో మా నాన్నమ్మ కర్రీ చాలా బాగా చేస్తుంది, అందుకే నేను ఇలా చేస్తున్నాను. చూడండి, ఇలా మూత పెట్టేసుకుని కొంచెం సేపు ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మనం ఒక 2 మినిట్స్ వరకు ఉంచుదాం. చూడండి, ఒకసారి చూడండి, బాగా వేగిపోయింది కదండి బాగా. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ చామదుంపలను మనం వేసేసుకుందాం. చూడండి, చామదుంపలు ఇలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చామదుంపల పులుసు చాలా ఇష్టం అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుని మనము ఒక 5 to 10 minutes వరకు వేపించుకోవాలి. చామదుంపల పులుసు చాలా త్వరగానే అయిపోతుందండి, మనం కంగారేం పడనవసరం లేదు. చూడండి, మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఈ లోపు చింతపండు కూడా బాగా నానిపోయిందండి. దీన్ని మనం బాగా గుజ్జు సపరేట్ చేసేసుకోవాలి. బాగా ఇలా పిండి పక్కకు తీసేసుకోవాలి. పిప్పు పక్కకు తీసేసి చాలా బాగుంటుందండి ఇక్కడ. చూడండి, ఇలా ఈ విధంగా పక్కకు తీసేసుకుంటున్నాను. ఇక్కడ మా అత్తయ్య గారు ఒక టిప్ చెప్పేవారండి పులుసు కర్రీస్ చేసినప్పుడు. చూడండి, ఒక చింతపండు మాత్రం మనం బాగా తీసుకోవాలండి, ఎందుకంటే పులుపు బాగా తెలుస్తుంది కదా. మా అత్తయ్య గారు చెప్పే టిప్ ఏంటంటే, పులుసు కర్రీస్ చేసినప్పుడు మనం ఎలా అయితే దింపుకుంటామో దానంత నిమ్మకాయ నిమ్మకాయ కాదు, చింతపండు గుజ్జుని మనం కర్రీ ఎలా దింపుకుంటున్నామో అంతే మనం రెడీ చేసుకోవాలి. దానికి అది వేసేసి దానికన్నా కొంచెం ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ వాటర్ వేసుకుని ఆ హాఫ్ గ్లాసు మనకి మరి బాగా మరిగిపోయే వరకు ఉండించుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుందని చెప్తారు. కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి లాస్ట్లో అని చెప్తారు. అలా అయితేనే మనకి బాగా సెట్ అవుతుంది అంటారు. చూడండి, ఒక హాఫ్ గ్లాస్ వరకు నేను వాటర్ వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుని మనకి ఇలా ఉంటే సరిపోతుందండి కర్రీ పులుసు. సో ఒకసారి మనం టేస్ట్ చేసుకుని మనం ఒకసారి బాగా కలిపేసుకుని మనం ఆ హాఫ్ గ్లాస్ కూడా మరిగిపోయే వరకు మనం ఉడకబెట్టుకోవాలి. చూడండి, నాకు కొంచెం ఉప్పు సరిపోలేదు, సో కొంచెం వేసుకున్నాను. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 5 minutes, 10 to 5 minutes సరిపోతుంది. చూడండి, ఒకసారి మళ్ళీ మూత తీసి కలుపుకుంటున్నాను. మనం మధ్యలో చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే దుంపలు మళ్ళీ అడుగు పట్టేస్తుంది. సో చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. చూడండి, కొంచెం కొంచెంగా దగ్గరకు పడుతుంది. చూడండి, అంతేనండి. ఇంకొంచెం బెల్లం వేసుకుంటున్నాను ఇక్కడ, ఒకసారి చూడండి. ఒకసారి బాగా కలిపేసుకుని చూడండి, ఒకసారి ఒక 2 మినిట్స్ వరకు కొంచెం దగ్గరకు పడితే సరిపోతుంది. చూడండి, ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది కదా.
చూడండి, ఒకసారి మళ్ళీ చూద్దాం. అంతేనండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కొంచెం దగ్గరికి పడితే సరిపోతుంది. మరీ దగ్గరికి పడినా పులుసు ఉండాలండి, పులుసు కర్రీ కాబట్టి బాగుంటుంది అప్పుడే. చూడండి, ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని మనం దించేసుకోవడమే. అంతే, చాలా సింపుల్ అండి కర్రీ. పెద్ద ఎక్కువ టైం కూడా ఒక 20 to 25 మినిట్స్లో అయిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చామదుంపల పులుసు అంతేనండి. చూడండి, thank you for watching.